Hi friends, welcome to my channel. It's me Anil. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న కొత్త విషయం, మాయమైన ఆ ముగ్గురు లైట్‌హౌస్ దగ్గర ఏం జరిగింది? ఆ ముగ్గురు లైట్‌హౌస్ దగ్గర ఉండేవాళ్ళు. ఆ దీవుల్లో ఆ రోజు ఏం జరిగింది? వారు ఎలా మాయమయ్యారు? చరిత్రలో ఈ ఘటన ఎందుకు అత్యంత ఆసక్తిగా మారింది? తెలుసుకుందాం రండి. స్కాట్లాండ్లోని పశ్చిమ తీరంలో మనుషులు జీవించడానికి వీలులేని కొన్ని దీవులు ఉన్నాయి. వాటిని ఫ్లెనాన్ ఐజిల్స్ అంటారు. చిత్రం ఏమిటంటే ఈ దీవులపై ఆధారపడి గొర్రెల కాపర్లు జీవించేవారు. తరచూ వారు తమ గొర్రెలను పడవల్లో దీవుల దగ్గరకు తీసుకువెళ్లేవారు. ఎందుకంటే ఆ దీవుల్లో గడ్డి బాగా పెరిగేది. అది గొర్రెలకు బాగా నచ్చేది. దానికి తోడు వారికి ఓ విచిత్రమైన నమ్మకం ఉంది. ఆ గడ్డి తినే గొర్రెలు అనారోగ్యాల నుంచి ఇట్టే మెరుగుపడతాయని, పైగా కవల గొర్రె పిల్లలకు జన్మనిస్తాయని నమ్మేవారు. ఒకసారి గొర్రెల కాపర్లు రాత్రులు కూడా ఆ దీవుల్లోనే ఉండిపోయేవాళ్ళు. అలా ఉండిపోయే వారికి అప్పుడప్పుడు అర్ధరాత్రి మెలకువ వచ్చేది. లేచి చూస్తే ఏదో సమస్య, ఎవరో వారిని వెంటాడుతున్నట్లు అనిపించేది. దాంతో దెయ్యాలే తమను ఇబ్బంది పెడుతున్నాయని వారు భావించేవారు. ఇలా ఒకే దీవిలో అటు మంచిగా ఇటు చెడుగా వారికి అనిపించాయి. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఈ దీవుల్లో బోర్డ్ ఆఫ్ ట్రేడ్ నిధులు ఇచ్చి ఓ లైట్‌హౌస్ నిర్మించింది. ఎయిటీన్ నైంటీ నైన్ డిసెంబర్లో లైట్‌హౌస్ నిర్మాణం పూర్తయింది. మొదటిసారి లైట్ వెలిగింది. మరి దాన్ని చూసుకోవాలి కదా. అందుకోసం నలుగురిని నియమించారు లైట్‌హౌస్ కీపర్స్గా. వీరు రొటేషనల్ షిఫ్ట్ పద్ధతిలో పనిచేసేవారు. వారానికి రెండు రోజులు సెలవు ఉండేది. అందువల్ల దీవుల్లో లైట్‌హౌస్ దగ్గర ఎప్పుడూ ముగ్గురు వ్యక్తులు కంటిన్యూగా ఉండేవారు. నైన్టీన్ హండ్రెడ్ డిసెంబర్ ముగ్గురు వ్యక్తులు దీవుల్లో లైట్‌హౌస్ దగ్గర ఉన్నారు. వారు ఎవరంటే నలభై మూడేళ్ల అసలైన కీపర్ జేమ్స్ డుకాట్. ఈయనకు భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. ఇరవై ఏళ్ల అనుభవం ఉంది. రెండో వ్యక్తి డొనాల్డ్ మైక్ ఆర్డర్. ఈయనకు నలభై ఏళ్ళు, వివాహితుడు. మూడో వ్యక్తి ఇరవై ఎనిమిదేళ్ల థామస్ మార్షల్. ఈ ముగ్గురు లైట్‌హౌస్ దగ్గర ఉన్నారు. మరో వ్యక్తి జోసెఫ్ మూరే వీక్ ఆఫ్లో ఉన్నాడు. అందువల్ల లైట్‌హౌస్ దగ్గర ముగ్గురు వ్యక్తులు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు. కాగా డిసెంబర్ ఇరవై ఆరు light house tender ship Hercules routine విజిట్లో భాగంగా లైట్‌హౌస్ ఉన్న ప్రాంతం వైపు వచ్చింది. అప్పుడు నౌక కెప్టెన్ జేమ్స్ హార్వీ ఓ విషయం గమనించాడు. లైట్‌హౌస్ పైన జెండా ఉండే పోల్కి స్కాట్లాండ్ జెండా లేదు. దాన్ని ఎవరు తీసేశారో తెలియదు. అందువల్ల లైట్‌హౌస్ కీపర్లను అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన నౌక నుంచి హోరన్ చేశాడు. ఎంతసేపు హోరన్ చేసినా లైట్‌హౌస్ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దాంతో తారాజువ్వ లాంటివి గాల్లోకి వదిలాడు. కనీసం వాటి సౌండ్తోనైనా అలర్ట్ అవుతారని అనుకున్నాడు. అయినా నో రెస్పాన్స్. ఏం జరిగిందో తెలుసుకుందామని జోసెఫ్ మూరే లైట్‌హౌస్ ఉన్న ఇలియాస్ మోర్ ప్రదేశానికి చేరాడు. అక్కడ ఆయనకు ఏదో జరిగిపోయినట్లుగా ఏమీ కనిపించలేదు. అంతా నార్మల్గానే ఉంది. Light house entrance gate, entrance door, ఆ తర్వాత మరో డోర్ అన్నీ మూసే ఉన్నాయి. కిచెన్ డోర్ మాత్రం తెరిచి ఉంది. లోపలికి వెళ్ళి చూశాడు. కొన్ని రోజులుగా అక్కడ వంటలేమీ చేసుకోవట్లేదని గమనించాడు. లైట్ హౌస్లోని గడియారాలన్నీ ఆగిపోయి ఉన్నాయి. అక్కడ ఉన్న బెడ్ ఖాళీగా ఉన్నాయి. మరి వాళ్ళు ఏమయ్యారు? ఆ ముగ్గురు ఎక్కడా? వాళ్ళు చనిపోయారా లేక ఎవరైనా కిడ్నాప్ చేశారా అన్నది తెలియలేదు.
వారి మృతదేహాలు కనిపించలేదు. ఇక ఈ ఘటన ప్రపంచ చరిత్రలో ఒక mystery అన్సాల్వ్గా మిగిలిపోయింది. అసలు ఆ ముగ్గురికి ఏం జరిగింది అన్నది ఇప్పటి వరకు ఎవ్వరికీ అంతు చిక్కని ఒక రహస్యం.